హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని ఆ దేవుళ్ళని అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి తులసి చెట్టు ఎలా వేసుకోవాలనే విధానం అయితే చూపించబోతున్నానండి. ఇంకా ఏమేం పద్ధతిలో వేసుకోవాలి, ఎలా పడితే అలా వేసుకోకూడదు. ఇంకా ఈ వీడియో అయితే చాలామందికి ఉపయోగపడుతుందని నేనైతే అనుకుంటున్నానండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి.
ఈరోజైతే శనివారం అండి. పొద్దున్నే లేచి పూజ అయితే చేసుకున్నానండి. పూజ చేసుకున్న తర్వాతనే మనం తులసి చెట్టుని వేసుకోవాలి అన్నమాట. పూజ చేసుకోకుండా ఎవ్వరే కానీ తులసి చెట్టుని వేసుకోవద్దండి. ఎందుకంటే చాలా నిష్ఠ ఉండాలి, అమ్మవారు కదండి. తులసి చెట్టు ఉంటే ఇంట్లో నెగిటివ్ కూడా రాదు, చాలా ఎనర్జీ ఉంటుందన్నమాట. అందుకోసం అనేసి ఎలా పడితే అలా వేసుకోకూడదు, మన చేతులతో మనమే తప్పు చేయకూడదండి.
మరి ఎలా చేయాలో చూద్దామా? వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్గా నేను ఇక్కడ కుంకుమ, గంధం, ఇంకా పసుపు, హారతి పళ్ళం అన్నీ ఇక్కడ పెట్టుకున్నాను, ఒక ప్లేట్లో పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ టైం అయితే ఇక్కడ వచ్చేసి గంధం అయితే పెడుతున్నానండి. ఫస్ట్ మొత్తం క్లీన్ అయితే చేసుకున్నాను.
ఇలాంటి కుండైనా తీసుకోండి, మామూలు కుండైనా తీసుకోండి, ఏదైనా పర్లేదు. నేనైతే ఇదే తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది అనేసి ఇలాంటిది తెచ్చుకున్నాను నేను.
ఇంకా కుండీలు ఎలా పడితే అలా తెచ్చుకోవద్దండి, ఎందుకంటే మనం చాలా నీష్టంగా చేసుకుంటాం కాబట్టి తులసి చెట్టు అమ్మవారిని. అందుకోసం అనేసి ఎలా పడితే అలాంటివి తెచ్చుకోవద్దండి. ప్లాస్టిక్లో మాత్రం అస్సలు వేయకూడదు చూడండి. తెచ్చుకుంటే ఇలాంటివి తెచ్చుకోండి, లేదు వేరేలాగా అంటే కుండి మాదిరి తెచ్చుకోండి. సిమెంట్ కుండి అనేది దొరుకుతుంది కదా, అదైనా పర్లేదు, అలాంటిది తెచ్చుకోండి. ఇంకా ప్లాస్టిక్ దాంట్లో అయితే వేసుకోవద్దండి, ఎందుకంటే దాంట్లో చేసిన ఒకటే చేయకున్న ఒకటే పూజ. ప్లాస్టిక్ దాంట్లో మాత్రం వేసుకోవద్దండి. తెలియని వాళ్ళకి చెప్తున్నాను, చాలామందికి తెలుసండి, కొంతమందికి తెలియదు కదా, అలా వాళ్ళకైతే చెప్తున్నానండి. ఇంకా ఇలా బొట్లు అయితే పెట్టుకుంటున్నాను, గంధం బొట్లు అయితే పెట్టుకుంటున్నాను, ఇంకా కుంకుమ బొట్లు అయితే ఇక్కడైతే పెట్టుకుంటున్నాను. చాలా నీష్టంగా మనం తులసి చెట్టు అనేది వేసుకోవాలి. ఎలా పడితే అలా వేసుకుంటుంటారు కొంతమంది, అలా వేసుకోవద్దండి. ఎందుకంటే మనం ఎంతో ఇష్టంగా అమ్మవారిని అయితే పూజించుకోవాలనుకుంటున్నాం కాబట్టి మనం చాలా నీష్టంగా ఇలా పూజించుకొని తులసి చెట్టుని అయితే వేసుకోవాలి. ఒక మట్టి వేసాం కదా, తులసి చెట్టు పెట్టాం కదా అనే రకంలో ఉండకూడదండి. ఎందుకంటే అలా వేస్తే మనకే మంచిది కాదు. అందుకోసం అనేసి ఇంకా నలుగురికి తెలుసాలనేసి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇలా అయితే చేసుకోవాలి. అంత బొట్లు అయితే పెట్టుకుంటున్నాను, గంధం బొట్లు ఇక్కడ నేనైతే. ఇలా కుంకుమ బొట్లు కూడా పెట్టుకుంటున్నాను నేనైతే.
ఇక్కడ కుండీలోకి కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొంచెం మట్టి, కొన్ని పూలు వేసుకోవాలండి. మనస్ఫూర్తిగా అమ్మవారికి అయితే మొక్కుకోవాలి.
అందుకోసం అనేసి ఇలా కుంకుమ పసుపు వేసేసి కొన్ని పూలు అనేది వేసేసి కొంచెం మట్టి వేసేసి మొక్కుకోవాలి అన్నమాట. మనస్ఫూర్తిగా అమ్మవారిని అయితే మొక్కుకోవాలి.
కొత్త మట్టిని అయితే తెచ్చుకున్నామండి, నల్ల మట్టి. ఇంకా ఎర్ర మట్టి అయితే వేయనండి నేను, నల్ల మట్టి అంటేనే నాకు బాగా నచ్చుతుంది. ఎర్ర మట్టి కూడా వేసుకోవచ్చు, కానీ నల్ల మట్టి అయితే మనకు కొంచెం బాగుంటుంది అనేసి నల్ల మట్టిని అయితే వేసుకుంటున్నాను నేనైతే. ఎవరిష్టం వాళ్ళదండి, ఎవరైనా ఎర్ర మట్టి వేసుకోవాలంటే వేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఉసుక కొంచెం వేసుకోవాలి, ఇసుక, ఇంకా ఇసుక ఈ మట్టి రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత కొన్ని పసుపు వేసి పసుపు నీళ్ళైతే నిండు కడవ నీళ్ళైతే ఇలా చల్లుకోవాలి. మనం ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది కదండి మట్టి, అక్కడికి అనేది అయిపోతుంది అనమాట. చాలా నీష్టంగా చేసుకోవాలి. ఇలా చేసుకోవాలి చూడండి. ఫస్ట్గా వేసుకున్న వాళ్ళైతే ఇలా వేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చెట్లకు వేసే పొడి దొరుకుతుంది అనమాట, అదైతే తెచ్చుకోండి. చాలా బాగా వస్తాయి చెట్లు అయితే. నేనైతే వాడాను కాబట్టి చెప్తున్నానండి, ఎవరికైనా తెలియని వాళ్ళకి ఉంటే చెప్తున్నాను అనమాట. తెచ్చుకోండి, ఇలా తెచ్చుకొని వేసుకోండి, చాలా బాగా వస్తాయి చెట్లు అయితే. ఇలా మట్టిని అయితే వేసుకుంటున్నాను, ఇలా వేసుకోవాలి. పొడి పొడిగా ఉండాలి చూడండి, మళ్ళీ రాళ్ళు రాళ్ళ మాదిరి ఉండకూడదు. ఇంకా ఇలా వేసుకోవాలి. ఇలా బాగా దంచుకొని వేసుకున్నాను అనమాట నేనైతే. మొత్తం వేసుకుంటున్నాను ఇక్కడైతే. ఇక్కడ వచ్చేసి ఇందాక చూపించాను కదా చెట్ల పొడి అనేసి, అదైతే ఇక్కడ సగం మట్టి వేసిన తర్వాత ఆ పొడిని అయితే వేసుకోవాలి. మధ్యలో వేసుకోవాలి, కింద వేసుకోకూడదు. సగం మట్టి వేసిన తర్వాతనే ఈ పొడి అనేది వేసుకోవాలి. నేను సగానికి సగం అయితే వేసేసాను ఇక్కడైతే. ఇక్కడ వచ్చేసి లక్ష్మి తులసి, కృష్ణ తులసి రెండు ఉండాలి చూడండి. రెండు జోడీగా పెట్టాలి, చాలా మంచిది. ఒకటే పెట్టకూడదు, రెండు పెట్టాలి చెట్లు. ఇలా పెట్టుకోండి. ఫస్ట్గా వేసుకున్న వాళ్ళకే అయితే చెప్తున్నాను చూడండి, ఇలా అయితే పాటించాలి. మీరు ఎట్లా పడితే అలా వేసుకుంటే మీరు వేసుకున్న ఒకటే, వేసుకోకున్న ఒకటే. ఇలా వేసుకోవాలి చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇంక ఇలా అయితే మట్టిని అయితే మొత్తం వేసేసుకున్నాను.
ఇక్కడ పైన పైన రాళ్ళ లాంటివి అలాంటివి ఉంటే మొత్తం తీసేసేయండి. ఇలా అయితే తీసేస్తున్నానండి నేనైతే. నీట్గా ఉండాలి కదా, అందుకోసం అనేసి ఈ మొత్తం తీసేసిన తర్వాత వాటర్ అయితే పోసుకుంటున్నాను పైన.
మరి కొన్ని
ఎక్కువ అయితే వేయొద్దండి, ఫస్ట్ టైం వేస్తున్నారు కదా తులసి చెట్టుని, నీళ్ళు అనేది ఎక్కువ వేయకూడదు. కొన్ని కొన్ని వాటర్ వేయాలి అంతే, ఎక్కువ వేయకూడదు. నేనైతే ఒక హాఫ్ గ్లాస్ వేస్తున్నాను అంతే, ఎక్కువ వేయడం లేదండి. మరి ఒట్టి మట్టి పెట్టకూడదు కదా అనేసి ఇలా అయితే వేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే ముగ్గునైతే వేసుకున్నాను. అమ్మవారికి ఇష్టమైన తామర ముగ్గునైతే వేసాను ఇక్కడ. చాలా ఇష్టం అండి తులసి అమ్మవారికి. ఇంకోటండి, ఇక్కడ పసుపు colour, green colour, red colour ఇలాంటి కలర్స్ మాత్రం ఉన్నదే కుండి తెచ్చుకోండి. ఎలాంటిదంటే అలాంటిది తెచ్చుకోవద్దండి, మంచిది కాదు. అమ్మవారికి అయితే పసుపు అంటే ఇష్టం, రెడ్ అంటే ఇష్టం, గ్రీన్ అంటే ఇష్టం. ఈ మూడు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఇంకా ఇలాంటిదే తెచ్చుకోండి తెచ్చుకోవాలనుకున్న వాళ్ళు. లేదు ఉత్తకుండున్న వాళ్ళు ఉంటే మాత్రం పసుపు కలర్ అయితే వేసుకోండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి ముగ్గు మీద పసుపు కుంకుమ వేసుకుంటున్నానండి. చాలా ఇష్టం అమ్మవారికి ఇలా వేస్తే. ముగ్గు మీద పసుపు కుంకుమ ఖచ్చితంగా వేసుకోవాలి. ఇలా అయితే వేసుకుంటున్నాను నేనైతే.
కొత్తగా తులసి చెట్టు వేసుకున్న వాళ్ళు ఇలా పాటించండి.
చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఆ అమ్మవారు మన ఇంట్లోనే ఉన్నట్టుగా మనకైతే ఉంటుందండి. ఒక్కసారి ఇలా చేయండి, మీరే మార్పు చూస్తారు. ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి, మీకు పనిచేస్తుందో లేదో. ఇలా పూలనైతే వేసుకుంటున్నానండి, అన్నిట్లో వేసుకుంటున్నాను, ముగ్గులో వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ పూలైతే పెట్టుకుంటున్నాను నేనైతే. చామంతి పువ్వు, రోజు పువ్వు ఇలా అయితే డెకరేషన్ చేస్తున్నాను అమ్మవారికి. నాకు వచ్చినట్టుగా చేస్తున్నానండి, మీకు వచ్చినట్టుగా మీరు చేసుకోండి. ఇలానే చేసుకోవాలి చూడండి. ఇలా మొక్కుకుంటున్నాను నేనైతే. నెక్స్ట్ వచ్చేసి అమ్మవారికి అయితే అగరబత్తిని అయితే తిప్పాలండి. హారతినైతే ఇస్తున్నానండి. ఎంతో మనస్ఫూర్తిగా కోరిక కోరుకొని హారతి అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా మీరు కూడా ఇలానే చేయండి.
ఫస్ట్ వేస్తున్నానమ్మ, చాలా బాగా రావాలి, తులసి చెట్టు చాలా బాగా పెరగాలి అనేసి మనమైతే మనసులో కోరికలాగా కోరుకోవాలండి. అంత పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి అయితే తాంబూలం అయితే ఇస్తున్నాను. ఇంకా అరటి పండ్లు పెడుతున్నాను, ఆకొక పెడైతే పెట్టానన్నమాట. ఇంకా పూలనైతే పెడుతున్నానండి, మల్లె పూలనైతే పెడుతున్నాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పూలండి.
చూశారు కదండి తులసి చెట్టు ఎలా వేసుకోవాలనేసి. ఇలా పద్ధతి ప్రకారం చేసుకోవాలండి, ఎలా పడితే అలా చేసుకోకూడదు. ఇంకా అమ్మవారిని పూజించుకుంటూ తులసి చెట్టుని అయితే వేసుకోవాలి. ఇంకా లాస్ట్ వచ్చేసి అమ్మవారికి తాంబూలం ఇచ్చి మొక్కుకోవాలి. ఇలా వేసుకోవాలండి.
మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.